Welcome to iDream. It's me Anusha Kumal. ఇవాళ మన guest Deepti Janga, life coach and self mastery expert. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అనుష.
చాలా మందికి ఈ రోజుల్లో మనం ఎలా ఉన్నాం అన్నది కాదు, పక్క వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళలా మనం ఎలా ఉండాలి అన్నది మనం.
హ్మ్. <chuckles> రైట్. ఆ!
ఎందుకంటే సోషల్ మీడియా ఫోన్ ఓపెన్ చేయగానే ఫస్ట్ వాళ్ళు ఇది కొనుక్కున్నారు, ఇలా ఉన్నారు, వాళ్ళ హోమ్ టూరు, వీళ్ళ ఫ్రిడ్జ్ టూరు, రకరకాలు వాళ్ళ బట్టలు.
హ్మ్. <chuckles> రైట్.
సో మన లైఫ్ ఇప్పుడు మన కోసం నిజంగా బతుకుతున్నామా అండి?
లేదు. చాలా వరకు లేదు.
కదా, వేరే వాళ్ళని ఇంప్రూవ్ చేయడానికి అన్నట్టుగా ఉంది.
హ్మ్. రైట్.
సో ఇది మన మెంటల్ హెల్త్ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపించవచ్చు, అసలు మన లైఫ్ దీనివల్ల ఎలా ఎఫెక్ట్ అవుతుంది?
హ్మ్. హ్మ్. నిజంగానే మనం మన కోసం బతకటం లేదేమో అనిపిస్తుంది చాలా మందిని చూస్తే. అట్‌లీస్ట్ ఎవరో కొంతమంది లైఫ్ పట్ల క్లారిటీ ఉన్నవాళ్ళు, వాళ్ళ గోల్స్ పట్ల క్లారిటీ ఉన్న వాళ్ళని చూస్తే తప్ప, మాక్సిమమ్ వాళ్ళ కోసం వాళ్ళు బతకటం లేదు. ఇంపల్సివ్‌గా ఉంటున్నారు డెసిషన్స్ తీసుకోవడంలో. ఇప్పుడే ఈ డ్రెస్ వేసుకోవాలనుకుంటారు. నెక్స్ట్ మొమెంట్ మైండ్ మారిపోతుంది.
అవును.
ఇప్పుడే కంఫర్టబుల్‌గా ఉన్నామంటారు. నెక్స్ట్ మినిట్ ఏదో ఒక డిస్కంఫర్ట్. ఎందుకంటే ఏదో పోస్ట్ చూసారు. వాళ్ళు ఫలానా గ్రీస్‌కో, ఫ్రాన్స్‌కో వెకేషన్‌కెళ్ళొచ్చారు. ఇప్పుడు వీళ్ళలో డిస్కంఫర్ట్ మొదలైపోతుంది. ఈ నేచర్, యాటిట్యూడ్ ఒక్క రోజులో బిల్డ్ అయింది కాదు Anusha.
Okay.
Over a period of time మనం మైండ్‌కి కొన్ని సిగ్నల్స్ పంపిస్తున్నాం. ఇది బాలేదు, ఇది బాలేదు, ఇది బాలేదు. లైఫ్ స్టైల్ ఎంత బెటర్ అవుతున్నా ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో తక్కువుంది. నేను కాశీ వరకు వెళ్ళొచ్చాను. కానీ నాకది సరిపోవట్లేదు. వాళ్ళెవరో ఏదో చెప్తున్నారు హిమాలయాల్లో మెడిటేషన్ చేయాలని. అక్కడికెళ్ళిపోవాలి ఇప్పుడు అర్జెంట్‌గా.
ఓకే.
మనకేది కావాలి అనే క్లారిటీ చాలా మిస్ అవుతుంది అనుష.
ఓకే.
నాకేది కావాలి అనే క్లారిటీ ఎప్పుడొస్తుంది? నువ్వు ఇలా కుప్పిగంతులేస్తున్నంత కాలం నీకు క్లారిటీ రాదు.
ఓకే.
నువ్వు ఎక్కడ ఉన్నావో అక్కడ నీకు నిలకడ అనేది అవసరం. ఎలా వస్తుంది నిలకడ? నువ్వు ఎప్పుడు చూసినా సోషల్ మీడియాలోనో, లేకపోతే పక్కింట్లోనో, లేకపోతే వేరే వాళ్ళ యొక్క డ్రీమ్స్‌లోనో నువ్వు ఉంటున్నావు అనుకో. వేరే వాళ్ళు ఎక్కడో డ్రీమ్స్‌లో ఎక్కడికో వెళ్తున్నారు.
అవును.
నువ్వు కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోతున్నావు. అక్కడికి వెళ్ళిపోవాలనుకుంటున్నావు. నీకు ఇక్కడ నిలకడ ఎక్కడొస్తుంది? రావడం చాలా కష్టం. దానికి సాధన అవసరం అనుష.
ఎలా?
ఎలా మీ ఇంటర్నల్ జర్నీ స్టార్ట్ చేశారా?
ఓకే.
మీరు మెడిటేషన్ స్టార్ట్ చేశారా?
లేదు.
మీ థాట్స్‌ని అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేశారా? At least if not meditation. Me thoughts ఎలా ఉంటున్నాయి?
ఓకే.
మీరు ఎంతవరకు సాటిస్ఫైడ్‌గా ఉంటున్నారు లైఫ్‌లో? మీరు ఒకటి అచీవ్ చేస్తే దాన్ని సెలబ్రేట్ చేస్తున్నారా? ముందులో ఒక 70% వస్తే they used to take it as a big achievement కదా!
అవును, గొప్పగా ఉండేది వాళ్ళకి కూడా.
ఇప్పుడు 94% వస్తే సాడ్ ఫేసెస్ కనపడుతున్నాయి.
95 ఎందుకు రాలేదు? 100 రావాల్సింది కదా.
పక్కన వాళ్ళకి పక్క వాళ్ళకి 95 వచ్చింది.
అదే.
నాకు 94 వచ్చింది.
అవును.
ఈ రకమైనటువంటి ధోరణి చాలా పెరిగిపోతుంది. నేను 60% సూపర్బ్ అంటాను.
Okay.
If you are already doing 55%, 60% superb. దాన్ని సెలబ్రేట్ చేయండి.
ఓకే.
చిన్న చిన్న విషయాల్ని సెలబ్రేట్ చేయడం చాలా అవసరం అనూష.
అంటే ఇది ప్రాక్టీస్ లాగా తీసుకోవాలి.
ఇది ఒక డైలీ ప్రాక్టీస్ లాగా పెట్టుకోవాలి. ఏంటంటే చిన్న చిన్న విక్టరీస్. నేను ఇందాక ఒక బైబిల్ అని చెప్పాను కదా! మ్యారీడ్ కపుల్‌కి. అలాగే ప్రతి వ్యక్తి కూడా ఒక బైబిల్ పెట్టుకోవాలి.
ఓకే.
ఒక జర్నల్ పెట్టుకోవాలి. ఆ జర్నల్‌లో మీరేం రాస్తారు? ఈ ఖాళీ పేజీల పుస్తకం మొత్తం మీ అనుభవాలతో నిండిపోవాలి. మీరు రోజులో ఏం కావాలనుకుంటున్నారు? దేనికోసం హ్యాపీగా ఉన్నారు? ఇవాళ ఏం సాధించారు? జస్ట్ 2, 2 థింగ్స్ రాయడం స్టార్ట్ చేయండి. లేదా 1, 1 థింగ్ స్టార్ట్ చేయడం, రాయడం స్టార్ట్ చేయండి.
ఓకే.
డైలీ దాన్ని చూడండి. జస్ట్ రాయడం ఎవరి కోసమో కాదు. మీరు సోషల్ మీడియాలో స్పెండ్ చేసే 2 అవర్స్ ఎలా తెలుస్తుంది ఎంత టైం స్పెండ్ చేస్తున్నారో? డిజిటల్ వెల్ బీయింగ్ సెక్షన్‌లోకెళ్ళి సెట్టింగ్స్‌లో మీ మొబైల్‌లో ఎన్ని అవర్స్ స్క్రీన్ మీద స్పెండ్ చేస్తున్నారో మీరు చెక్ చేయొచ్చు.
ఓకే.
అక్కడ దాదాపుగా చాలామంది టైం చూస్తే మీరు more than 1 hour, more than 2 hours ఉంటుంది. సో, అక్కడి నుంచి ఒక 1 అవర్ కట్ చేసేద్దాం. మన జర్నల్ పెట్టుకుందాం. ఒక బ్యూటిఫుల్ బుక్ తీసుకొని రండి. ఇవాళ మార్కెట్‌కెళ్ళి చక్కటి ఒక బుక్ తీసుకొని రండి. అది చాలా కాస్ట్‌లీ అవ్వాల్సిన అవసరం లేదు. బట్ అందులో మీకు నచ్చిన కలర్స్ ఎంచుకోండి. మీ మనసుకి బాగా ఇష్టమైన పేజీస్, కలర్ పెన్స్ తీసుకొని రండి. కలర్ చేయడం స్టార్ట్ చేయండి. ఆ కలర్ పెన్స్‌తో రాయడం స్టార్ట్ చేయండి. అచీవ్‌మెంట్స్ ఏంటి? దేనికి గ్రేట్‌ఫుల్‌గా ఉన్నారు? అంటే ఏది మీ జీవితంలో ఉండడం వల్ల మీరు హ్యాపీగా ఉంటున్నారు? మీరేమి సాధించాలనుకుంటున్నారు ఇవాళ? ఇవాల్టికైనా సరే, ఈ మంత్‌కైనా సరే, ఈ ఇయర్‌కైనా సరే. ఈ 3 ఆస్పెక్ట్స్ డైలీ 1, 1 థింగ్ అయినా రాయడం స్టార్ట్ చేయండి. ఇనీషియల్‌గా చాలా బాగా చేస్తారు. 5 డేస్ అయ్యేటప్పటికి మళ్ళీ బోర్ కొట్టేస్తుంది.
అవును.
మళ్ళీ రీసెట్. కొత్త సెట్ ఆఫ్ కలర్ పెన్సిల్స్ తీసుకురండి ఈసారి. లేకపోతే స్కెచెస్ తీసుకురండి. లేకపోతే బోల్డ్ మార్కర్స్ తీసుకురండి. లేకపోతే ఆ బుక్‌ని కవర్ చేయడానికి ఒక మంచి కవర్ తీసుకుని రండి. మీ ఫేవరెట్ రోల్ మోడల్ ఎవరున్నారు? లేకపోతే యానిమ్ ఏదుందో, లేకపోతే మీరు బాగా వాచ్ చేసే క్రికెట్ కానీ, లేకపోతే స్పోర్ట్స్ కానీ ఏమున్నాయో, అందులో హీరోస్ యొక్క పోస్టర్స్ తీసుకొనిరండి. అదొక ప్రత్యేకమైన యాక్టివిటీలా పెట్టుకోండి. 1 అవర్ టైం మీకు ఎక్స్‌ట్రా దొరుకుతుంది ఇవాళ. సో, మీకు నచ్చిన పని చేయాలనుకుంటున్నారు. మీకు హెల్ప్ అయ్యే యాక్టివిటీ చేయాలనుకుంటున్నారు. సో, మీరు ఎంత ఎక్సైటెడ్‌గా ఉండాలి?
అవును.
దానికోసము మీరు ఏదైనా చేయడానికి రెడీగా ఉండాలి కదా! సో, వెళ్ళి తీసుకొనొచ్చి ఆ జర్నల్‌ని బ్యూటిఫుల్‌గా తయారు చేయండి. దాన్ని చదవడానికి ఒక 5 మినిట్స్ వెచ్చించండి. మీరు 1, 1 ఐటెమ్ రాసి చదవడానికి 2 మినిట్స్ కన్నా ఎక్కువ టైం పట్టదు.
సో మీ జర్నల్లో మీరేం సాధించాలనుకుంటున్నారు ఈరోజు, మీరేం అచీవ్ చేసినందుకు హ్యాపీగా ఉన్నారు, ఇంకా మీరు దేనికోసం గ్రేట్ఫుల్గా ఉన్నారు, అంటే మీరు దేనికోసం ఇంకా ఇంకా అది ఏది పెరగాలనుకుంటున్నారు మీ లైఫ్లో అనే ఈ మూడు విషయాల్ని రాయడం స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా మీ థాట్ ప్రాసెస్లో మార్పు వస్తుంది అనుష. ఏదైతే ఇప్పటి వరకు మీకు సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదో, ఏదైతే పక్క వాళ్ళని చూసి మీకు డిసప్పాయింట్మెంట్ కలుగుతుందో, మీ ప్రీవియస్ డే సక్సెస్ ఈ రోజు సక్సెస్ చూసుకున్న తర్వాత మీ బాడీలో వైబ్రేషన్స్ మారిపోతాయి. ఆటోమేటిక్గా మీ థాట్ ప్యాటర్న్స్ మారుతూ ఉంటాయి, మీ థాట్ ప్రాసెస్ కూడా మారిపోతూ ఉంటుంది. మీ ఫోకస్ అక్కడున్న జంక్ నుంచి, సోషల్ మీడియా జంక్ నుంచి మీ లైఫ్లో మీకు ఇంపార్టెంట్ అయిన ఆస్పెక్ట్స్ మీదకి తీసుకొస్తున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ షిఫ్ట్. చాలా సిల్లీగా కనిపించవచ్చు, క్లాస్ స్టూడెంట్స్కి చెప్తున్నట్టు అనిపించవచ్చు, కానీ మీరు ఎప్పుడైతే ఇది స్టార్ట్ చేశారో ఆ రోజు మీరు ప్రపంచంలో ఉన్న టాప్ 1%లో రీచ్ అవుతారు. ఎందుకంటే ఇవాళ రోజు సోషల్ మీడియా లేదా స్క్రీన్ చూడటం లేదా అన్నెసెసరీ గాసిప్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఏది ఇంపార్టెంటో ఆ ఆస్పెక్ట్ మీద, అంటే సెల్ఫ్ మాస్టరీ మీద ఫోకస్ చేసే వాళ్ళు ప్రపంచంలో కేవలం 1% ఉన్నారు. సో ఈ 1%లో మీరు చేరి మీరు ఏం చేసినా హ్యాపీ లేకపోవడము, అలాగే ఎంత చేసినా పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకొని సాడ్ ఫీల్ అవ్వడము, పక్కన వాళ్ళ కోసం బ్రతకడం అనేది తగ్గిపోతుంది. మీకోసం మీరు ఎప్పుడైతే బ్రతకడం స్టార్ట్ చేస్తారో ఒక బ్యూటిఫుల్ షిఫ్ట్ మీలో అబ్జర్వ్ చేస్తారు.
సో దీనివల్ల లాభాలు కూడా చెప్పండి.
సో
నా కోసం నేను బతికితే నాకు, నా కుటుంబానికి, ఈ సొసైటీకి కూడా ఎలాంటి లాభాలు ఉంటాయి అన్నది చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బాడీకి మీరు పెద్ద గిఫ్ట్ ఇస్తారు. కళ్ళు మెయిన్గా మిమ్మల్ని చాలా thank చేస్తాయి. ఎందుకంటే ఒకే చోట స్క్రీన్ని చూసి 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 వాటిలో ఉన్న పవర్ అంతా పోతుంది. న్యాచురల్ పవర్ ఉంటుంది కదా మన విజన్కి, ఆ విజువల్ పవర్ పోతుంది చాలా వరకు స్క్రీన్స్ చూడడం వల్ల. అండ్ మీకు మొబైల్స్ చూడడం వల్ల పెద్దగా వచ్చే లాభం కన్నా నష్టాలే ఎక్కువ. బ్రెయిన్ సెల్స్ అనేవి డ్యామేజ్ అవ్వడము, అలాగే ఒక రకమైనటువంటి డిప్రెస్డ్ స్టేట్లోకి వెళ్ళిపోవడం, అంటే లో ఫీలింగ్లోకి వెళ్ళిపోవడం, ఇన్స్టెంట్గా మిమ్మల్ని పక్కన వాడి సక్సెస్లో చేస్తుంది. అంటే మీరు ఒక సైకలాజికల్ ప్యాటర్న్లోకి వెళ్తున్నారు. సో బెనిఫిట్ ఏంటంటే ఈ ప్యాటర్న్ నుంచి మీరు రిలీజ్ అవుతారు. మీ ఐస్కి బెనిఫిట్, మీ మైండ్కి benefit, at the same time me success మీద ఎవరైతే డిపెండ్ అయిన పేరెంట్స్ కానీ సిబ్లింగ్స్ కానీ, కొంతమంది ఫ్యామిలీస్కి ఈరోజు సెల్ఫ్ మాస్టరీ అనేది ఒక అడ్వాంటేజ్ కావచ్చు, లేకపోతే ఒక లగ్జరీ కావచ్చు. కానీ చాలామంది ఫ్యామిలీస్కి ఇది ఒక నిత్యావసరం. నీ ఎదుగుదల మీదే కొన్ని ఫ్యామిలీస్ డిపెండెంట్ అయి ఉన్నాయి. చాలామంది జాయింట్ ఫ్యామిలీస్లో మీరు చూస్తే అప్పులు చేసి వాళ్ళు తినకుండా వీళ్ళకి పంపించి కాలేజెస్కి పంపిస్తూ ఉంటే వీళ్ళు చక్కగా ఇక్కడ మొబైల్కి అడిక్ట్ అవుతున్నారు, లేకపోతే ఒక రిలేషన్షిప్కి అడిక్ట్ అవుతున్నారు, లేకపోతే మూవీస్కి అడిక్ట్ అవుతున్నారు, సబ్స్టెన్స్కి అడిక్ట్ అవుతున్నారు, సెక్స్కి అడిక్ట్ అవుతున్నారు. ఇలా రకరకాలైనటువంటి యావిగేషన్స్లోకి వెళ్ళిపోతున్నారు. ఈ యావిగేషన్స్లోకి వెళ్ళనివ్వకుండా మిమ్మల్ని కాపాడుతుంది మీ జర్నల్.
ఇదే ఒక పవర్‌ఫుల్ ఆయుధం. ఒక రూ. 20 మీ పాకెట్‌లో ఈ రోజు గనక ఉంటే, మీరు ప్రపంచంలో 1% ఉన్న సెల్ఫ్ మాస్టరీ సబ్జెక్ట్ ఒక ఎక్స్‌పర్ట్ టాపిక్‌లోకి మీరు వెళ్ళొచ్చు. తద్వారా మిమ్మల్ని మీరు సేవ్ చేసుకోగలుగుతారు. మీ మీద డిపెండెంట్ అయ్యి ఉన్న మీ ఫ్యామిలీ మెంబర్స్‌ని కూడా మీరు సేవ్ చేయగలుగుతారు. ఎందుకంటే వాళ్ళ ఆశలన్నీ మీ మీద పెట్టుకున్నారు కదా! చాలామంది వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వీళ్ళ మీద డిపెండెంట్ అయ్యున్నా కూడా బ్లో ఆఫ్ చేసిన కేసెస్ చాలా ఉన్నాయి. అంటే అన్నెసెసరీ రిలేషన్‌షిప్స్‌లోకి ఎంటర్ అవ్వడము. ఈ మొబైల్స్ చూస్తూ చూస్తూ గేమ్స్ ఆడి వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేసుకోవడము. ఇది రీసెంట్‌గా ఒక టాపిక్ మాట్లాడుకుందాం. సోషల్ మీడియాకి అడిక్ట్ అయిపోయి వాళ్ళు ఎటెళ్తున్నారో, ఏం చేస్తున్నారో కూడా తెలియని సిట్యుయేషన్స్‌లోకి వెళ్ళిపోతున్నారు. అట్లాంటి కేసెస్ చాలా చూస్తున్నాం. So, benefits are self actualization అవుతుంది. మీ రెస్పాన్సిబిలిటీ ఏంటో మీరు తెలుసుకోగలుగుతారు. మీ పర్పస్ ఏంటో మీకు అర్థమవుతుంది. ఒక్క 10 రోజులు జర్నల్ రాసి చూడండి. మీరు ఏం చేస్తున్నారో, ఎక్కడ టైం పాస్ చేస్తున్నారో, మీరు నిజంగా బ్రతుకుతున్నారా? లేకపోతే షో ఆఫ్ చేస్తున్నారా? మీ ఫోకస్ ఎక్కడుంది అనేది మీకు అర్థమైపోతుంది. మీ ఫోకస్ ఎక్కడుందో మీకు అర్థమైతే, మీరు మీ ఫోకస్ ఎక్కడ పెట్టాలో అనేది మీకు అర్థం అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు.
ఎగ్జాక్ట్లీ.
సో, ఈ జర్నలింగ్ ప్రాసెస్ ద్వారా పక్కన వాడి కోసం కాకుండా మీకోసం బ్రతకడం ద్వారా మీకు మీ మీద డిపెండెంట్ అయి ఉన్న వాళ్ళకి చాలా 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 బెనిఫిట్. మీరు కొన్ని లైఫ్స్‌ని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. ఒక బెటర్ ఫ్యూచర్‌ని బిల్డ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఇవాళ రేపు జనరేషన్స్ వాళ్ళ పాస్ట్‌లో గానీ, పాస్ట్‌లో జరిగిపోయిన ఇన్సిడెంట్స్‌లో గానీ ఎక్కువ బ్రతుకుతున్నారు. అలా కాకుండా మీ జీవితం యొక్క కంట్రోల్ మీ చేతిలోకే తెచ్చుకోండి. మీ జీవితం యొక్క రిమోట్ కంట్రోల్ మీ చేతుల్లోనే ఉంది. ఎలా? మీ సెల్ఫ్ మాస్టరీ జర్నీని ఇవాళ స్టార్ట్ చేయండి. ఒక జర్నల్ పెట్టుకోండి. మీరు దేని గురించి హ్యాపీగా ఉన్నారో, ఏం సాధించాలనుకుంటున్నారో, దేన్ని సాధించి మీరు ప్రౌడ్ ఫీల్ అవుతున్నారో రాసుకోవడం మొదలుపెట్టండి. దాన్ని నిత్యం అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ప్రపంచంలో ఉన్న 1% ఆడియన్స్‌లోకి చేరుకోండి.
Exactly. Thank you so much ma'am.
Welcome.